Hi friends, welcome to our channel Telugu Muchata. Junior N T R హీరోగా నటిస్తున్న దేవరా సినిమాలో అతిలోక సుందరి శ్రీదేవి తనియా jhanvikapoor హీరోయిన్ గా నటిస్తున్న విషయం తెలిసిందే. jhanvikapoor తాజాగా ఓ ఇంటర్వ్యూలో పలు ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. తన తల్లి మరణం తర్వాత నా లైఫ్ స్టైల్లో చాలా మార్పులు వచ్చాయని jhanvikapoor వెల్లడించారు. అలాగే తరచూ తిరుపతి వెళ్లడానికి గల కారణాలను కూడా వెల్లడించారు. ఇక jhanvikapoor మాట్లాడుతూ, అమ్మకు దైవభక్తి ఎక్కువ, కొన్ని విషయాలను బాగా నమ్మేది. స్పెషల్ డేస్ లో కొన్ని పనులు చేయనిచ్చేది కాదు. శుక్రవారం జుట్టు కత్తిరించుకోకూడదని కూడా చెప్పేది. అయినా నేను పట్టించుకోలేదు. మూఢనమ్మకాలను లైట్ తీసుకున్నా. కానీ అమ్మ దూరమయ్యాక నమ్మడం మొదలుపెట్టాం. ఇప్పుడు నేను నేనే ఎక్కువగా విశ్వసిస్తున్నానని తెలిపింది. ఇక jhanvikapoor తిరుమల వెళ్లడంపై మాట్లాడుతూ, అమ్మ తిరుమల దేవుడి పేరును ఎక్కువగా తలచేది. షూటింగ్ గ్యాప్ లో కూడా నారాయణ నారాయణ అనుకుంటూ ఉండేది. ప్రతి ఏటా పుట్టినరోజున స్వామివారిని దర్శించుకునేది. నేను తిరుమల సన్నిధికి వెళ్లాలని నిర్ణయించుకున్నా. అమ్మ లేకుండా మొదటిసారి తిరుమల వెళ్ళినప్పుడు చాలా ఎమోషనల్ అయ్యా. కానీ తిరుమలకు వెళ్ళిన ప్రతిసారి ఏదో మానసిక ప్రశాంతత లభిస్తుంది. అయితే తాజాగా jhanvikapoor అమ్మకు శ్రీదేవి గారికి ఎంతో ఇష్టమైన దేవాలయాన్ని సందర్శించారు. హీరోయిన్ మహేశ్వరి గారితో కలిసి ముప్పాతమన్ టెంపుల్ ను మొదటిసారి సందర్శించారు. తన అమ్మకు ఫేవరెట్ ప్లేస్ అని తన ఇన్స్టాగ్రామ్ లో ఫోటోలు షేర్ చేస్తూ కామెంట్ చేశారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.